హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. విశాఖలోని దారుణం చోటు చేసుకుంది. పిల్లలను బెదిరించబోయి ప్రాణాలు కోల్పోయిన ఒక తండ్రి. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అల్లరి చేస్తే చనిపోతానని పిల్లలకు బెదిరించబోయి ప్రాణాలే కోల్పోయిన ఘటన విశాఖ జిల్లాలో చోటు చేసుకుంది. బీహార్కు చెందిన చందన్ కుమార్ రైల్వేలోని అసిస్టెంట్ లోకో పైలట్ గా పనిచేస్తున్నాడు. విధుల నిమిత్తం గత ఐదేళ్లుగా భార్య పిల్లలతో గోపాలపట్నం పరిధిలోని కొత్తపాలెంలోని నివాసం ఉంటున్నారు. పిల్లల అల్లరి మానిపించే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయారు. తన ఇద్దరు పిల్లలు ఇంట్లో బాగా అల్లరి చేస్తూ జోబీలో ఉన్న డబ్బు తీసి చింపేశారు. దీంతో చందన్ కుమార్ కోపంతో వారిని వారించే ప్రయత్నం చేశాడు. పిల్లలను కొట్టబోతుండగా భార్య అడ్డుకోవడంతో వారిద్దరికీ వాగ్వాదం జరిగింది. తనకి ఇంట్లో మానసిక ప్రశాంతత లేకుండా చేస్తున్నారని, ఇలా చేస్తే తాను ఆత్మహత్య చేసుకుంటానని భార్య పిల్లలను బెదిరించాడు. అతని మాటలు ఎవరూ పట్టించుకోకపోవడంతో ఫ్యాన్కు చీర కట్టి మెడకు చుట్టి బెదిరించే ప్రయత్నం చేశాడు. చీర పొరపాటున మెడకు బిగుసుకుపోవడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. కొన ఊపిరితో ఉన్న అతడిని భార్య కిందకు దించి అంబులెన్స్కు ఫోన్ చేసింది. అంబులెన్స్ వచ్చే లోపు చందన్ కుమార్ ప్రాణాలు కోల్పోయాడు. ప్రశాంతత కోసం పిల్లలను బెదిరించబోయి తన ప్రాణాలనే కోల్పోయాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు చందన్ కుమార్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.